తన కుమారుణ్ణి పాఠశాలలో చేర్చుతూ ఒక తండ్రి ఉపాధ్యాయునికి రాసిన లేఖ ఇది. మా అబ్బాయి ఇవాళే మొదటిసారి తరగతికి వస్తున్నాడు. కొంతకాలం అక్కడ అంతా వాడికి వింతగాను కొత్తగాను ఉండబోతోంది. అందుకే వాడితో మీరు కొంచెం సున్నితంగా ప్రవర్తిస్తారని ఆశిస్తున్నాను. ఈ సాహసకృత్యం వాణ్ణి సప్త సముద్రాలు దాటి వెళ్లేందుకు సాయపడవచ్చు. ఆ సాహసాల్లో యుద్ధాలు, విషాదాలు, దుఃఖాలు వాడి అనుభవంలోకి రావచ్చు. అలాంటి జీవితంలో వాడికి నమ్మకం, ప్రేమ, ధైర్యం తోడుగా ఉండవలసిన అవసరం ఎంతైనా ఉంది. అందుచేత దయచేసి మీరు దగ్గరుండి ప్రేమతో వాడు నేర్చుకోవలసినన్ని నేర్పిస్తారా? వీలైతే అవన్నీ సున్నితంగా నేర్పగలరా? ఒక మిత్రుడంటే ఒక శత్రువు కూడా ఉంటాడని నేర్పండి. అందరూ మనుషులు న్యాయంగా ఉండరని, అందరూ సత్యసంధులు కారని వాడికి తెలియాలి. ఒక దుష్టుడు ఉన్న చోట ఒక వీరుడు కూడా ఉంటాడని, జిత్తులమారి రాజకీయ నేత ఉండే చోట అంకిత భావంతో పనిచేసే నేత కూడా ఉంటాడని చెప్పండి. అప్పనంగా దొరికిన ఒక రూపాయి కన్నా సొంతంగా సంపాదించుకున్న 10 పైసలు ఎక్కువ విలువైనవని నేర్పండి. తరగతిలో మోసం చేసి గెలవడం కన్నా ఓడిపోవడం ఎక్కువ గౌరవంగా ఉంటుందని నేర్పండి. ఓడిపోయినప్పుడు చక్కగా దాన్ని అంగీకరించడం, గెలిచినప్పుడు మనస్ఫూర్తిగా ఆనందించడం నేర్పండి. అందరితో మృదువుగా ప్రవర్తించమని, కఠినంగా ఉన్న వాళ్ళతో కఠినంగా ఉండమని నేర్పండి. అసూయకు వాణ్ణి దూరంగా ఉంచగలిగితే బావుంటుంది. చప్పుడు చేయకుండా నవ్వడం నేర్పండి. వాడు విచారంగా ఉన్నప్పుడు నవ్వడం నేర్పగలిగితే నేర్పండి. కన్నీళ్లు కార్చడం అవమానం ఏమీ కాదని నేర్పండి. ఓటమిలో కూడా కీర్తి ప్రతిష్టలు ఉండవచ్చని, గెలుపులో నిరాశ ఉండవచ్చని నేర్పండి. క్రూరులను ఎగతాళి చేయడం నేర్పండి. పుస్తకాలు ఎంత అద్భుతంగా ఉంటాయో నేర్పండి. కానీ అదే సమయంలో ఆకాశంలో ఎగిరే పక్షుల గూఢమైన రహస్యాల గురించి, ఎండలో జుమ్మనే తేనెటీగల గురించి, పచ్చని కొండల మీద పూసే పువ్వుల గురించి కూడా చెప్పండి. అందరూ వాడి ఆలోచనలు తప్పని అన్నప్పటికీ వాటిని తను మట్టుకు గౌరవించడం నేర్పండి. అందరూ మందని అనుసరిస్తున్నా తను అలా చేయకుండా ఉండే మనోబలాన్ని మా అబ్బాయికి నేర్పండి. అందరూ చెప్పేది వినమని, సత్యమనే జల్లడతో వడబోసి మంచిని మాత్రమే గ్రహించమని చెప్పండి. తన ప్రతిభని, మేధస్సుని ఎక్కువ ధర చెల్లించేవారికి అమ్మమని చెప్పండి. కానీ తన హృదయానికి, ఆత్మకి వెల నిర్ణయించవద్దని నేర్పండి. అసహనం ప్రదర్శించే ధైర్యాన్ని, ధైర్యంగా ఉండేందుకు ఓర్పుని కలిగి ఉండనివ్వండి. ఉదాత్తమైన ఆత్మవిశ్వాసం ఉండాలని, అప్పుడే మానవాళి మీద, దేవుడి మీద వాడికి ఉదాత్తమైన విశ్వాసం ఏర్పడగలదని నేర్పించండి. ఇది క్రమం. ఓ ఉపాధ్యాయుడా, మీకు వీలైనంత వరకు ప్రయత్నించండి. వాడు మంచి పిల్లవాడు, వాడు మా అబ్బాయి. నీలో నీకు నమ్మకం కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. 100 శరత్తులు, 100 హేమంతాలు, 100 వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. ఇట్లు BVS.